హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మేము టులిప్స్ ఫామ్కి వెళ్తున్నాము. ఇంకా మేము, మా వదిన వాళ్ళు అండ్ హరన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు, మేము మా మూడు ఫ్యామిలీస్ వెళ్తున్నాము. ఇంకా చెర్రీ మా కార్లో వచ్చారనమాట. ఇంకా మా వదిన వాళ్ళు ఆ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తారు, డైరెక్ట్గా అక్కడికే వస్తామని చెప్పారు. ఇంకా ఈ బ్లాక్ వాల్ టన్నల్ మీదకి వెళ్ళాలన్నమాట. అక్కడ అది ఎక్కడంటే ఏరియా క్రాలీ అని చెప్పి ఉందన్నమాట. ఇంకా అక్కడికి దగ్గరికి వచ్చేసినప్పటికి ఇట్లాగా ఫారెస్ట్ లాగా ఉందన్నమాట. అసలు చెట్లు భలే గ్రీనరీగా ఇట్లా మనకి రోడ్డు మీదకి వస్తున్నట్లే అట్లా అనిపించింది అనమాట. చాలా బాగుంది. ఇది మా ఇంటి దగ్గర నుంచి సిక్స్టీ మైల్స్ ఉందన్నమాట. ఇంకా వన్ అవరు థర్టీ మినిట్స్ అట్లా జర్నీ చూపించింది మాకు. ఇంకా మేము మేము యాక్చువల్గా ఆఫ్టర్నూన్ త్రీకి బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా వన్ థర్టీకి అట్లా బయలుదేరి వెళ్ళాము. ఆ ఫామ్ పేరు ఏంటంటే టుల్లి టుల్లి టులిప్స్ అనమాట ఆ ఫాము. ఇంకా వన్ థర్టీకి అట్లా బయలుదేరి ఇంకా లంచ్ చేసేసి బయలుదేరామన్నమాట. వన్ థర్టీకి బయలుదేరితే ఇంకా త్రీకి అట్లా అక్కడికి ఒక టెన్ మినిట్స్ అట్లా లేట్ అయిపోయింది అనమాట. ట్రాఫిక్ ఉంది మధ్యలో. ఇంకా మేము ఫస్ట్ కొంచెం ముందు వెళ్ళాము. మా వదిన వాళ్ళు మా వెనక వస్తున్నారనమాట. వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్లో అట్లా వస్తామని చెప్పి కాల్ చేశారు. ఇంకా వర్షం పడతా ఉందన్నమాట తుప్పరు అప్పుడే. ఇంకా సరే అక్కడ కార్ పార్కింగ్ చేసి వాళ్ళ కోసం వెయిట్ చేద్దాము అని చెప్పి వెయిట్ చేస్తుంటే ఈలోపు చైత్ర టాయిలెట్కి వెళ్ళాలమ్మా అని చెప్పింది అనమాట. చెబితే ఇంకా అక్కడ ఏంటంటే టాయిలెట్స్ అన్నీ లోపల ఉన్నాయి అన్నమాట. లోపల ఉన్నాయి. మనం ఆ లోపలికి వెళ్ళి యూజ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మనము టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, అది చూపించాలన్నమాట. చూపిస్తే వాళ్ళు ఏంటంటే మనకి చేతి మీద స్టాంప్ వేస్తారనమాట. ఇంకా అది అటు సైడ్ ఉన్నాయి చూసారా, అవి టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ లాగా అట్లా ఉన్నాయన్నమాట. అవన్నీ ఒక సిక్స్ సెవెన్ అట్లా పెట్టేసి ఉన్నాయి, ఇంకా లేడీస్కి జెంట్స్కి అట్లాగా. ఇంకా నేను కొంచెం వెయిట్ చేయమా, అందరూ వస్తారు కదా, వచ్చినా లోపలికి వెళ్దాం అంటే కాదు వెళ్ళాలి వెళ్ళాలి అందనమాట. ఇంకా సరే నా దగ్గర టికెట్ బార్ కోడ్ ఉందన్నమాట. ఇంకా సరే వాళ్ళకి చూపించేసి నేను చైత్ర ఇంకా మేము ఎంతమంది అని చెప్తామన్నమాట. మేమిద్దరమే అని చెప్తే ఇంకా వాళ్ళు మా ఇద్దరికి చేతి మీద ఇది వేస్తారనమాట, టాటూ లాగా వాళ్ళది ఉండిద్ది, టులిప్స్ స్టిక్కర్ లాగా అట్లా టాటూ లాగా ఉండిద్ది. ఇంకా అది వేశారనమాట. ఇంకా నేను చూపిస్తాను తర్వాత ఎట్లా వేశారనేది. ఇంకా మేము లోపలికి వచ్చిన తర్వాత ఇంకా మా వదిన వాళ్ళు కూడా వచ్చేసారనమాట. వచ్చేస్తే ఆ రోజు ఏంటంటే మా చైత్ర ముందు కారులో పరిగెత్తుకుంటూ వెళ్ళింది. నేను తర్వాత వచ్చేటప్పటికి జాకెట్ తీసుకోకుండా వచ్చిందనమాట. ఇంకా జాకెట్ తీసుకోకుండా వచ్చి చలిగా ఉందన్నమాట. ఇదిగో ఇదే నేను చెప్తుంది, ఇట్లా ఇట్లా వేశారనమాట వాళ్ళ చేతి మీద. ఇంకా అక్కడేమో చాలా చల్లగా ఉందన్నమాట. ఇంకా హరన్నయ్య కూడా జాకెట్ తెచ్చుకోవడం మర్చిపోయాడంట. వాళ్ళిద్దరూ మన ఇద్దరికి చల్లేదులే చైత్ర అని చెప్పి అంటా ఉన్నాడు అన్నయ్య అక్కడ. ఇంకా అసలు బాగా చలిగా ఉంది. అంటే ఆ రోజు వర్షం కూడా పడుతుందన్నమాట. ఇది మేము బుక్ చేసుకోవడం ఎట్లా అంటే టెన్ డేస్ బ్యాకే బుక్ చేసుకున్నాం. అప్పుడు వెదర్ చూస్తే బాగానే ఉందని చెప్పి బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు వర్షం పడింది. ఇంకా ఈ లోపలికి వస్తే ఇట్లా టులిప్స్ సపరేట్ సపరేట్ కలర్స్ పెట్టున్నాయి అనమాట. వాటిలో మనం పిక్ చేసుకొని మనం పే చేయొచ్చు అనమాట. అది టెన్ టులిప్స్ వచ్చేసి twelve pounds fifty pence, twenty వచ్చేసి ట్వంటీ పౌండ్స్ అట్లా ఉందన్నమాట. ఇంకా పిల్లలు పిల్లల్ని అడుగుతున్నాం అనమాట, టెన్ తీసుకుంటే తక్కువ రేటుకి వచ్చిద్దా, ట్వంటీ తీసుకుంటే తక్కువ రేటుకి వచ్చిద్దా అని అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారనమాట. ఇంకా సరే ఫస్ట్ వెళ్ళి ఫామ్కి వెళ్ళి చూసేసి వద్దాము, మళ్ళీ వర్షం వచ్చేట్టుంది కదా అని చెప్పి ఇంకా శరత్ పిలుస్తూ ఉంటే సరే వెళ్దామని చెప్పి అటు వెళ్తున్నామన్నమాట. ఇంకా హరన్నయ్య కూడా చూపిస్తూ ఉన్నారు, చూసా మీకు వేసారా అని అడుగుతా ఉన్నారు. అంటే నేను ముందు వచ్చేసాను కదా, ఇంకేసారా అని చెప్పి అడుగుతా ఉన్నారనమాట. ఇంకా లోపలికి వెళ్ళే దారిలో ఇక్కడ ట్రాక్టర్ ఉందన్నమాట. ట్రాక్టర్ ఉంటే పిల్లలందరూ ట్రాక్టర్ ఎక్కుతాం ట్రాక్టర్ ఎక్కుతాం అని చెప్పి ఎక్కుతున్నారు. చైత్ర చరణ్ వాళ్ళంటే మామూలుగా మేము అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు ఎక్కుతూ ఉంటారు కదా, వాళ్ళకి పెద్ద ఎగ్జైటింగ్ అట్లా ఏమీ లేదనమాట. ఇంకా రుషిక్ వీళ్ళందరూ తక్కువ కదా ట్రాక్టర్ ఎక్కడం అట్లాగా, ఇంకా అందుకని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేము ట్రాక్టర్ ఎక్కుతామని చెప్పి ఇంకా ఎక్కుతా ఉన్నారనమాట. ఇంకా హరన్నయ్య కూడా నేను ఎక్కుతాను ఫోటో తీయండి అని చెప్పి తీయించుకుంటున్నాడు.
వీడియో తీయాలా?
తీస్తున్నా
ఏంటంటే రైతు బిడ్డని.
ఎట్లా నమ్మబుద్ధి అయితే పెడదాం కింద.
అడ్డలే.
మా ఫోర్ ఫాదర్స్ అందరూ ఫార్మర్స్. ఎలా ఉంటారు?
ఏ ఊర్లోనో.
ఓ నిజంగా అంతే ఉంది పాము. ఇంకా లోపలికి వెళ్తుంటే అక్కడ మామూలుగా కెచప్ మైనైజ్ అవి ఎట్లా పెట్టారంటే మనకి పా పాలు పిండుతున్నట్లు ఒక క్యానుల్లో పోసి కింద అట్లా మనం ఒత్తితే వచ్చేట్టు అట్లా పెట్టారనమాట. చూడటానికి డిఫరెంట్గా ఉందని చెప్పి అన్నయ్యను నేను వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంక అన్నయ్య ప్రెస్ చేసి చూపిస్తున్నాడు ఇది ఎట్లా వస్తుంది అని చెప్పి. ఇంకా లోపలికి వచ్చామన్నమాట. ఇదే ఫాము. నేను ఇంకా పెద్దగా ఉండిద్దేమో అని అనుకున్నాను. అంటే మనకి మూవీస్లో కూ కూలీ నెంబర్ వన్ సినిమాలో ఏదో వెంకటేష్ అను టబు ఉండిద్ది కదా, దాంట్లో సాంగ్ ఉండిద్ది కదా, సాంగ్లో అసలు పెద్ద చాలా పెద్ద ఫామ్స్ ఉంటాయి కదా, ఇంకా అట్లా ఉండిద్దేమో అనుకున్నాను. కాకపోతే ఇది ఒక కొంచెం మీడియం సైజుగా అట్లా బాగానే ఉంది. అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. అసలు చూడటానికి ఎంత బాగుందో అసలు, అసలు ఎన్ని రకాల కలర్స్, మిక్స్డ్ కలర్స్ రకరకాలుగా అసలు. ఇంకా మేము మొత్తం కూడా వెళ్ళలేదన్నమాట, ఒక సైడే చూసామన్నమాట. అంటే కొన్నేమో సింగిల్ కలర్స్ ఉన్నాయి, కొన్నేమో మల్టీ కలర్స్ అట్లా ఉన్నాయి. ఇంకా అందరు అసలు అక్కడ ఫొటోస్ తీయించుకున్న మెయిన్ ఫొటోస్ వాటికి వెళ్ళే ఇక్కడ ఇంకా ఫొటోస్ తీయించుకుంటూ అట్లా ఉన్నారనమాట. మేము కూడా కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇంకా కొంచెం సేపు అట్లా తిరిగిన తర్వాత ఇంకా పిల్లలందరూ వేరే సైడ్ వెళ్ళారనమాట. అక్క వాళ్ళు ఉన్నారు కదా, అక్క వాళ్ళతో పాటు అటు సైడ్ వెళ్ళారు. ఇంకా చలి పుడుతుంది అసలు, బాగా చల్లగా ఉంది. ఇంకా చైత్ర తీసుకెళ్ళలే తెచ్చుకోలేదని చెప్పాను కదా. ఇంకా సరే నాది ఇచ్చాను అనమాట, కొంచెంసేపు జాకెట్ వేసుకోమని చెప్పి. ఇక్కడ హరన్నయ్యకి అది మా వదిన క్లాత్ లాంటిది ఇచ్చిందనమాట, తల పెట్టుకోమని చెప్పి. ఇంకా అన్నయ్య వద్దులే అని చెప్పి తీసేశారు. ఇంకా లక్కీగా చైత్ర వాళ్ళకి ఏంటంటే మేము క్యాప్స్ తీసుకొచ్చామన్నమాట, బ్యాగ్లో పెట్టి తల మీద పెట్టుకునే క్యాప్స్, కొంచెం చలి చలి ఉంటే పెట్టచ్చు కదా అని చెప్పి ఇంకా క్యాప్స్ పెడితే ఇంకా అది ఆ క్యాప్ పెట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడ అందరూ ఫొటోస్ తీసుకోవడం, రీల్స్ చేసుకోవడం అట్లా అన్నీ బాగుందన్నమాట. అసలు అంటే మనకి చూడటానికి ఒకసారినా చూ చూడాలి అనిపించేట్లు ఉందన్నమాట అసలు. ఇంకా అదంతా చూస్తూ ఉన్నాము. యాక్చువల్గా త్రీకి అని చెప్పాం కదా, త్రీకి ఫిఫ్టీ పర్సెంట్ వర్షం ఉందన్నారనమాట. ఇంకా చిన్నగా తుప్పర్లు పడతా ఉంది అప్పటికి. ఇంకా తర్వాత ఫోర్కి నైంటీ పర్సెంట్ వర్షం అని చూపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే వెదరు మనకి ఏ టైంలో వర్షం ఉంది అంటే ఆ టైంలో కంపల్సరీ వర్షం పడిద్ది అనమాట. ఇంకా ఇంకెప్పుడు ninety nine point nine nine percent వాళ్ళు చూపించిన వెదర్ రిపోర్ట్ ప్రకారమే పడుతూ ఉండిద్ది అనమాట. ఇంకా ఫోర్కి వర్షం పడిద్ది, ఈ లోపు చూద్దాము అని చెప్పి ఇంకా చూస్తున్నాము. ఇంకా అప్పటికే స్టార్ట్ అయిందనమాట, ఫోర్ అట్లా అయింది. ఇంకా చూసారు వర్షం పడుతుంది. ఇంకా అందరు గొడుగులు తీసుకొని, కొంతమంది గొడుగులు తీసు పెట్టుకొని కూడా ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా సరే మేము ఏంటంటే ఒక గొడుగే తీసుకెళ్ళామన్నమాట. మా వదిన వాళ్ళు మర్చిపోయి వచ్చారు, నేను కూడా గొడుగు మర్చిపోయి కిందకి వెళ్ళాను. తర్వాత మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ పైకి వచ్చి ఒకటి తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా సరే తడుస్తూ ఉన్నారనమాట. ఇంకా అసలు అక్కడేమో నల్ల మట్టిలాగా ఉంది కదా, ఇంకా మనం గబగబ నడుస్తున్నా సరే జారుతుందన్నమాట అక్కడ. ఇంకా సరే ఇంకా చరణ్ వాళ్ళేమో హుడీ వేసుకొని ఇంకా అవన్నీ అటు వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము ఇటు కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఫుడ్ కోర్ట్ అట్లా ఉన్నాయి అన్నమాట, ఫుడ్ తినేది అదంతా. ఇంకా సరే అక్కడికి వెళ్ళి వెయిట్ చేద్దాము అని చెప్పి ఇంకా అందరం అక్కడికే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా నాకు ఈ జాకెట్ ఉంది కదా, ఆ జాకెట్ వేసుకుంటే అది కూడా తడుస్తానే ఉందన్నమాట. ఇంకా వీడియో కూడా పెద్ద ఏం తీయలేదు, ఇంకా ఫోన్ కూడా తడుస్తూ ఉందన్నమాట అట్లా వీడియోస్ అవి తీస్తూ ఉంటే. ఇంకా అందుకని చెప్పి అక్కడ వాటికి ఫోను లోపల పెట్టేసాను అనమాట, ఇంతవాటికి తీసేసి. ఇంకా తర్వాత ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఒక సూరులాగా ఉందన్నమాట, సూరు కింద నుంచొని ఉన్నాము. నుంచొని పిల్లలకి అప్పటికే ఆకలి ఆకలి అంటూ ఉన్నారనమాట. మేమేమో ఫుడ్ తీసుకొచ్చాం కానీ కార్లో పెట్టేసి వచ్చామన్నమాట. ఇంకా సరే బ్యాగ్లో ఏంటంటే క్రెప్స్ కొన్ని, చిక్ మా వదిన కొన్ని చిక్కీస్ అవి తీసుకొచ్చింది. ఇంకా తలా ఒక క్రెప్ అట్లా ఇచ్చి చిక్కీలు అవి ఇస్తే కొంచెం ఆగారనమాట ఆకలికి పిల్లలు. ఇంకా ఇక్కడ ఎట్లా ఇక్కడ ఏంటంటే మధ్యలో ఒక భోగి మంటలాగా, మనం భోగి మంటలు అంటారు అట్లా వేసిందనమాట. మంట వస్తూ ఉంది. అది దేనికోసం వేసారంటే వాళ్ళు పుల్లలు పట్టుకున్నారు చూసారా, మార్ష్ మెలోస్ అని చెప్పి, వాటిని తెచ్చుకొని దాంట్లో కాల్చుకొని తింటున్నారనమాట. ఇంకా మాకు చేతులన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి, అసలు అంత చల్లగా ఉందన్నమాట. సరే కాసేపు ఇక్కడ ఇట్లా మంట దగ్గర పెట్టుకుంటే కొంచెం వేడి వచ్చిద్ది కదా అని చెప్పి ఇంకా అందరం అక్కడ నుంచొని పెట్టుకుంటా ఉన్నాను. లక్కీగా మేము పెట్టుకునేటప్పుడు ఎవరు అట్లా కాల్చుకొని తినడానికి రాలేదన్నమాట. ఇంకా పిల్లలు అందరం మేము అక్కడ కాసేపు చలి కాచుకున్నట్టు కాచుకున్నాము.
ఇంతకీ ఇక్కడ టికెట్ ఎంత అనేది చెప్పలేదు కదా నేను. ఇది వచ్చేసి ఒక్కొక్కరికి ట్వెల్వ్ పౌండ్స్ అనమాట. అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ట్వెల్వ్ పౌండ్స్ అనమాట. ఒక ఫ్యామిలీ మనం వెళ్తే ఫార్టీ ఎయిట్ పౌండ్స్ అనమాట. ఇంకా ఏదో ట్యాక్స్ లాగా వన్ పౌండ్, మొత్తం ఫార్టీ నైన్ పౌండ్స్ పడి ఒక ఫ్యామిలీకి వచ్చేసి నలుగురికి. ఇంకా ఫస్ట్ ఇది కాకుండా వేరేది ఒకటి చూసామన్నమాట, దానికి వెళ్దాము అని చెప్పి చూసాము. చూస్తే అదేంటంటే అసలు విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయిందనమాట. అసలు మేము ఒక టెన్కి ఓపెన్ అవుతాయి టికెట్స్ అని అనుకున్నాము. అందరం టెన్కి ల్యాప్టాప్ల ముందు కూర్చున్నాం బుక్ చేద్దాము అని చెప్పి. అసలు మాకు దొరకనే దొరకలేదనమాట. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోయినాయి అనమాట టికెట్స్ మొత్తము. ఇంకా సరేలే ఇది కూడా ఉంది కదా దీనికైనా బుక్ చేసుకుందామని చెప్పి దీనికి చేసుకున్నాం అనమాట. ఇదేంటంటే ఇయర్లో ఒక టూ వీక్సే ఓపెన్ చేస్తారనమాట. సంవత్సరానికి వచ్చేసి రెండు రెండు వారాలే ఓపెన్ చేస్తారనమాట. ఆ రెండు వారాలు ఓపెన్గా మనం వెళ్ళి చూడటానికి అట్లాగా ఓపెన్ చేసి తర్వాత క్లోజ్ చేసేస్తారనమాట. మేము సాటర్డే రోజు వెళ్ళాం కదా, నెక్స్ట్ సండే రోజు లాస్ట్ అనమాట. ఇంకా మేము కొంచెం లేటుగా బుక్ చేసుకుంటే టెంపరేచర్లు పెరుగుతూ ఉంటాయి కదా, బాగుండిద్ది కదా అని చెప్పి అనుకున్నాము. కానీ ఆ రోజే వర్షం అనమాట. ఇంకేదో గుడ్లో మెల్లలాగా వెళ్ళినప్పుడు కొంచెం సేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వర్షం లేదనమాట. ఇంకా ఆ ట్వంటీ మినిట్స్లో కాసేపు చూసి ఫొటోస్ అవి తీసుకొని ఉన్నాం కాబట్టి సరే అంత దూరం వెళ్ళినందుకు బాగుందిలే అని చెప్పి చూసామన్నమాట. ఇంకా తర్వాత ఈ లోపలికి వచ్చాము. లో ఇందాక టులిప్స్ అవి అమ్ముతున్నారు చూసారా. ఇంకా అక్కడ వేరే వస్తువులు, బొమ్మలు కానీ బొమ్మలు ఏదో కాఫీ మగ్గుల్లాగా అట్లాగా ఇవ ఇవన్నీ అమ్ముతూ ఉన్నారనమాట. ఆ పేరు అది వేసి అమ్ముతూ ఉన్నారు. ఇంకా అవి ఊరక చూసామన్నమాట, ఏం పెద్ద తీసుకోలేదు. ఇంకా పిల్లలు ఏంటంటే అక్కడ ఫుడ్ అదన్నీ ఉందన్నమాట, చికెన్లని ఏదో బార్బిక్యూ అవన్నీ ఉన్నాయన్నమాట. అవి అంటే వాళ్ళకి ఆ స్మెల్ టెంప్టింగ్గా ఉంటా ఉండిద్ది కదా, తిందాం తిందాం అన్నారనమాట. మేమేమో ఫుడ్ అది తీసుకొని వచ్చాం కదా, ఇప్పుడు ఎందుకమ్మా ఆ ఫుడ్ తిందాం, ఫుడ్ తింటాం అయిపోయిన తర్వాత కావాలంటే అప్పుడు తినచ్చు అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా అందరం కార్ల దగ్గరికి వెళ్తాం. అప్పటికి ఇంకా వర్షం పడతానే ఉందన్నమాట. ఇంకా ఒక కారు మాదేమో ఇక్కడ ఉంది, హరన్నయ్యది అక్కడ ఉందన్నమాట. ఇంకా ఫుడ్ తినాలి కదా అని చెప్పి హరన్నయ్య అన్నారు, ఆ చివరికి వెళ్ళి పెట్టుకుందాం రెండు కార్లు పక్క పక్కన, అప్పుడు ఫుడ్ తినడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా అక్కడ అందరు పిల్లలందరినీ కారులోనే కూర్చోమని చెప్పాము. ఇంకా అన్నయ్య వాళ్ళు శరత్ వాళ్ళు అందరూ కారులోనే కూర్చున్నారనమాట. ఇంకా నేను మా వదిన డిక్కీలో ఓపెన్ చేసి ఇది వచ్చేసి పుదీనా రైస్ చేసుకొని వచ్చింది మా వదిన. ఇంకా ఆ డిక్కీ ఓపెన్ చేస్తే ఇంకా దాని కింద తల పెట్టుకొని వర్షం పడతానే ఉంది, ఇంక మా బ్యాక్ సైడ్ అంతా తడుస్తానే ఉందన్నమాట. ఇంకా పుదీనా రైస్ అది తలా ఇంకా బౌల్స్ అవి తీసుకొచ్చింది, ఇంకా తలా కొంచెం అట్లా పెట్టించామన్నమాట. నేనేమో శాండ్విచ్ తీసుకెళ్ళాను అనమాట. ఇట్లా అయిపోయినాయి అప్పుడు నేను చూపించడం మర్చిపోయాను. కొన్ని వెజ్ శాండ్విచ్లు తీసుకెళ్ళాను, కొన్ని ఏమో నటెల్లా నటెల్లా ఉండి చూసారా స్వీ అది చాక్లెట్ది, ఇంకా అది పూసి కొన్ని తీసుకెళ్ళాను అనమాట. ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట అందరికీ. కొంచెం తలా కొంచెం రైస్, ఆ శాండ్విచ్, అట్లాగా పిల్లలకి కొన్ని వాఫుల్స్ అక్కలు తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ తలా కొంచెం తినేటప్పటికి ఇంకా సరిపోయిందనమాట. ఇంకా తర్వాత పిల్లలకి ఏంటంటే ఇంకెక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అన్నారు. అంటే అక్కడ వర్షం పడేటప్పటికి పెద్ద ఎక్కువసేపు ఉన్నట్టు లేదనమాట. ఇంకెక్కడికన్నా వెళ్దామా అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇంకెక్కడికి వెళ్తాంరా, ఇంక ఇంటికి వెళ్ళిపోదామంటే కాదు కాదన్నారనమాట. ఇంకా సరే మళ్ళీ వెళ్ళి ఒకసారి టాయిలెట్కైనా పంపి తీసుకెళ్దాము, మధ్యలో ఏదన్నా ఎక్కడన్నా ఆపుదాము అని చెప్పి అనుకున్నాం అనమాట. సరే ముందు కార్ స్టార్ట్ చేసి వెళ్దాము, ఇంకెక్కడన్నా ఏదన్నా కనిపిస్తే అప్పుడు ఆగుదాంలే అని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అప్పటికి వర్షం పడతానే ఉంది. ఈసారి చైత్రయమ్మ మా వదిన వాళ్ళ కారులో వెళ్ళింది, ఋషికి కారులో వచ్చాడనమాట. ముగ్గురు మగపిల్లలు వెనకాల కూర్చొని గొడవ గొడవ చేసుకుంటూ ఆడుకుంటా వచ్చారనమాట. ఇంక ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.